Sir, రాష్ట్ర ప్రభుత్వాన్ని జనవరి ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది, అందుకే మేడిగడ్డకి పరిస్థితి అని కూడా మంత్రులు అన్నారు సార్.
నేనేమంటా, ఎంక్వైరీని నేను ప్రీఎంప్ట్ చేయదలుచుకోలేదు. నాకు కొన్ని ఆలోచనలు ఉండొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మంత్రి గారికి బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఆయన ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారని చెప్తూనే ఇంకొక వైపు ఏం జరిగింది, ఎట్లా జరిగింది ఆయనే చెప్తున్నాడు ఒక ఎక్స్పర్ట్ లెక్క. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు అన్నవి కూడా ఎవరేమన్నా కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే I think it is a very powerful enquiry. వాళ్ళు ఎవరి ఇన్ఫ్లుయెన్స్లోకి రారు. ఒక సిట్టింగ్ జడ్జితో నేర్పిస్తా అన్నారు, సంతోషం. వారు ఎవరి ఇన్ఫ్లుయెన్స్కు రారు. ఖచ్చితమైన సమాచారాన్ని సేకరిస్తారు, సమగ్రమైన విచారణ జరుగుతుంది. నాకు ఆ నమ్మకం ఉన్నది. వివరాలన్నీ వచ్చిన తర్వాత ఎవరు బాధ్యులో వాళ్ళపైన చర్యలు కూడా ఉంటాయి, వద్దని అనడం లేదు. కాబట్టి ఏం జరిగిందని నేను ఊహించి చెప్పడం కరెక్ట్ కాదు.
Sir Srihari sir
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. టెక్నికల్ ప్రాబ్లం ఉండొచ్చు అని కొందరు అంటున్నారు, కుట్ర కోణం ఉండొచ్చు అని ఒకరు అంటున్నారు. అవన్నీ మనం చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
సార్, కొత్తగా పన్నెండు క్రూజర్లు కొన్నారు, ల్యాండ్ క్రూజర్లు కొన్నారు సీఎం.
sir sir
మళ్ళీ మూడోసారి
పన్నెండా ఇరవై రెండా
కొన్నారు, దాన్ని వాటిని విజయవాడలో దాచిపెట్టారు.
తప్పేమి తప్పేముందండి? రాష్ట్ర క్యాబినెట్ యొక్క ఆమోదంతోనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వినియోగం కొరకు ఇరవై రెండు క్రూజర్లు కొన్నట్టుగా నాకు సమాచారం ఉన్నది. ఇప్పుడు అది వాడరా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాడుకోరా? ప్రగతి భవన్ను మేము హాస్పిటల్ చేస్తామన్నారు. ప్రగతి భవన్ను మేము అధికారంలోకి వస్తే ఏమన్నారమ్మా? ఏమన్నారు? అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ అని ఒకరన్నారు, హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తామని ఒకరున్నారు. ఇప్పుడు ఎవరు ఉంటున్నారు దాంట్లో? మనకు పేర్లు ఎందుకు కానీ ఎవరు ఉంటున్నారు? రేపు ల్యాండ్ క్రూజర్లో ఎవరు తిరుగుతారు? మనం చూడమా? ఇవన్నీ పిచ్చి మాటలు బంద్ చేయాలి, చేసేది మాత్రమే చెప్పాలి. ప్రగతి భవన్ గురించి అంత గొప్ప అంత తప్పుగా మాట్లాడిన వాళ్ళు పోయి ఏ ముఖం పెట్టుకుని ఉంటారా ప్రగతి భవన్లో? మళ్ళీ ఆలోచన చేయాలిగా. మాట్లాడే ముందు దాచుకుంటారండి. It is a public property. ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు అనేవి పబ్లిక్ ప్రాపర్టీ. వాటి రిపేర్ కొరకు వాటిని బుల్లెట్ ప్రూఫ్గా కన్వర్ట్ చేయడానికి పోయినట్టుగా నాకు ఉన్న సమాచారం. వస్తాయి కదా, వచ్చిన తర్వాత మీరు వాడరా? మీరు ఎక్కి తిరగరా? అమ్మేస్తారా వాటిని మళ్ళా? పోనీ అవి ఏమన్నా అవే దాంట్లో ఏమైనా అవినీతి జరిగిందా? లేకుంటే అవి కొనకుంటేనే కొన్నట్టుగా చూపించిందా? ఏంటో కరెక్ట్గా చెప్పాలి. ముఖ్యమంత్రి గారు కూడా అట్లా మాట్లాడదు, ఒక బాధ్యతతో మాట్లాడాలి. ఏది పడితే అదే మాట్లాడతాం, ఊ అంటే వాడిని వీని బెదిరించినట్టుగా మాట్లాడుతున్నారు. That's not correct. అది మా ముఖ్యమంత్రి గారికి గౌరవం కూడా ఇవ్వదు అది. ఎస్,
పాత భవనాలు కూలగొట్టి కొత్త భవనాలు కట్టి అదే పెద్ద అభివృద్ధి చేశాము, ఆస్తులు ఆస్తులు కూలగొట్టాము.
అని చెప్పి చెప్తుంది. ఇంకోటి, సెక్రటరియట్లో మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయిండు, లంక బిందెలు కాదు ఖాళీ బిందెలు కూడా దొరకట్లేదు అని చెప్పి.
అంటే ఆయన లంక బిందెల కొరకు వచ్చిండేమో. ఒక నిమిషం ఆగండి. లంక బిందెల కొరకు ఎవరు తిరుగుతారండి? రాత్రిపూట లంక బిందెల కొరకు ఎవరు వెతుకుతారు? అర్థమైందని చెప్పేది. రాత్రిపూట లంక బిందెలు కావాలని ఎవరు పోతారు? గుట్టలెంబడి, చెట్లెంబడి, పుట్టలెంబడి. లంక బిందెలు కాలి బిందెలని కాదండి. లంక బిందెలు ఉంటాయా కాలి బిందెలు ఉంటాయా అనేది మాట్లాడేటప్పుడు తెలియదా? ఇవాళ నా కుటుంబం యొక్క ఆస్తి ఎంతో, నా కుటుంబానికి వచ్చే ఆదాయం ఎంతో, నా ఖర్చు ఎంతో నాకు తెలియదా? తెలియకుండానే మాట్లాడతామా? తెలంగాణ వనరులు ఎంత, తెలంగాణ ఆదాయం ఎంత, మనం మనం ఇది చేయగలుగుతామా లేదా అనేది ప్రతి సంవత్సరం బడ్జెట్ చూస్తే అర్థమైతలేదా? ఉదాహరణ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మూడు కోట్ల మూడు కోట్ల సారీ మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాం మనం, అంతే కదా? రెండు లక్షల యాభై నాలుగు దాటింది కదా మొన్న పెట్టిన దాంట్లో.
యాభై నాలుగు వేలు. తొంభై రెండు లక్షల తొంభై రెండు లక్షల తొంభై వేలు.
రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెట్టాం. దాంట్లో డిఫిసిట్ ఉంటే ఉండొచ్చు, ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు డిఫిసిట్. అంటే నికరంగా నీకైతే రెండు లక్షల యాభై వేల కోట్లు వస్తుంది కదా. మరి నీ యొక్క ఆలోచన, నీ యొక్క వ్యవహారం అంతా గాడికి పరిమితమై ఉండాలి కదా. అవసరం అనుకుంటే ఇంకో ఇంకో లక్ష పెంచుకొని హామీలు ఇవ్వాలిగా. మరి నువ్వు ఇచ్చిన హామీలకు ఏమైనా అంతున్నదా? నీకు తెలియదా? ఇది వరుసగా తెలంగాణ వచ్చిన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పదిహేనుల బడ్జెట్ పేపర్లు చూస్తలేరా మీరు? అంటే గత గుడ్డిగా పార్టీ నడుపుతున్నారా? ప్రతి సంవత్సరం బడ్జెట్ ఎంత ప్రజెంట్ చేస్తున్నారో అది అర్థమవుతలేదా? ఇంకోటి బ్రదర్, బడ్జెట్ ప్రజెంట్ చేయడమే కాదు, పెర్ఫార్మెన్స్ బడ్జెట్ అని at the end of the year ఇస్తాం మనం. నేను మూడు మూడు లక్షల కోట్లు వస్తానని పెట్టుకుంటా, రాకపోవచ్చు, కానీ పెర్ఫార్మెన్స్ బడ్జెట్లో నీకు ఖచ్చితమైన ఫిగర్ దొరుకుతుంది. ఆ సంవత్సరం నీకు ఎంత ఆదాయం వచ్చింది, రెండు లక్షల నలభై వేల కోట్లు వచ్చిందా, రెండు లక్షల యాభై వేల కోట్లు వచ్చిందా అనేది నీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు ఒక అంచనాకు రావాలిగా. అది ఏం చేయకుండా లంక బిందెలు ఉన్నాయని వచ్చినా, సెక్రటరియట్లో లంక బిందెలు ఉంటాయా అండి? సెక్రటరీ సెక్రటరియట్లో అసలు క్యాష్ ఉంటుందా అండి? పైసలు సెక్రటరియట్లో ఉంటాయా అండి?
మూడో మూడో టీఎంసీ కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు టెండర్ లేకుండా కాంట్రాక్ట్ సంస్థకు ఇచ్చారని కూడా.
ఇప్పుడు అవన్నీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఇచ్చారు కదండి, అవన్నీ రండి అండి, వచ్చిన తర్వాత మాట్లాడదాం. Okay, thank you very much.
తప్పిదం అయితే జరిగింది కదా, దానికి తప్పిదం జరిగిందని చెప్పేసి దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది, మీరు కూడా దాన్ని welcome చెప్తా ఉన్నారు.
మేము welcome, మేమే అడిగినాం కదా, మేమే అడిగినాం కదా,
మరి దాని ప్రభుత్వం ఆనాడు ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ ఆనాడు కూడా ఆ ప్రభుత్వం అంటే డిజర్వ్ ఉంటారు కూడా ఎందుకు దాని మీద స్పందించలేదని కాంగ్రెస్ నేతలు
ప్రభుత్వం మేమేంటో స్పందిస్తామండి దాని మీద.
ఆ రోజు ఉన్నప్పుడు కూడా స్పందించలేదు.
స్పందించవలసిన వాళ్ళు స్పందించాలి. అది ఎలక్షన్ కోడేనా? ఎలక్షన్ ఎన్న జరిగింది బ్రదర్? ఇది అక్టోబర్ అక్టోబర్ ఇరవై ఒకటా మన నోటీస్కి వచ్చింది. అప్పటికే షెడ్యూల్ వచ్చేస్తే షెడ్యూల్ అనౌన్స్ అయింది కదా, మాట్లాడటానికి అడగలేదు. నోటిఫికేషన్ తర్వాత వచ్చింది కానీ షెడ్యూల్ అంతకుముందే వచ్చింది కదా.